నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విజయవాడ విమానాశ్రయంలో నూతనంగా నిర్మించిన అప్రోచ్ రోడ్డును కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు.
Ladies and gentlemen, please join me in giving them a warm round of applause. I would humbly request our Honorable Minister of Civil Aviation.
Vijayawada airport కి సంబంధించి ఒక రెండు కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఎయిర్పోర్ట్ కి ఎంట్రన్స్ రోడ్డు, ఒక కొత్త రోడ్డు మన హైవే పాయింట్ నుంచి దాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడంతో పాటు ఢిల్లీకి అలాగే విజయవాడకి ఒక కొత్త కనెక్షన్ ఇండిగో వాళ్ళ సహకారంతో అది కూడా ఈ రోజు మనం లాంచ్ చేసుకుంటున్నాం. సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా అయినప్పటి నుంచి దేశంలో ఎన్నో ఎయిర్పోర్ట్లు ఉంటే ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి ఎయిర్పోర్ట్ మన విజయవాడ ఎయిర్పోర్ట్ అనేది కూడా తెలియజేసుకుంటున్నాం. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వాళ్ళు కూడా చెప్పి ఈ విజయవాడ ఎయిర్పోర్ట్ ని మనం డెవలప్ చేసుకోగలిగితే, ఈ కనెక్టివిటీని దేశంలో ఉన్నటువంటి ప్రతి నగరానికి మనం అందించగలిగితే మన క్యాపిటల్ కి ముందుగా చాలా మంది వస్తారు, తద్వారా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి పెట్టి నాకు తెలిసి ఈ 4-3 నెలల్లో ప్రభుత్వాలు ఏర్పాటైన 3 నెలల్లో ముంబైకి మనం స్టార్ట్ చేసుకున్నాం. ఒక ఫ్లైట్ ముందుగా చిన్న ఫ్లైట్ ATR ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసి ఎయిర్ బస్ కింద బెంగళూరుకి కొత్త ఫ్లైట్ మనం స్టార్ట్ చేసాం. ఈ రోజు అదనంగా ఢిల్లీకి కూడా మరొక కనెక్షన్ మనం స్టార్ట్ చేసాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోదీ గారికి కలుసుకోవడానికి అదనంగా ఇంకో కార్యక్రమం కూడా చేశామని తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ రిలేషన్ ఎంత బలంగా ఉంటే దేశం కానీ రాష్ట్రం కానీ అంత సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతో రెండు క్యాపిటల్స్ ని కూడా మరొక కనెక్షన్ తో ఈ రోజు కలపడం జరుగుతుంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడడమే ధ్యేయమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు.
ఒకవేళ ప్లాంట్ మేము చేయలేకపోయాం అనుకుందాం, ఆ మరుక్షణమే రిజైన్ చేస్తాం. ఇది మీకు చెప్పేది, ఎందుకంటే ఇందులో రాజకీయాలు లేవు. ఇందులో మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత 5 సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం, ముందుకు వెళ్ళాం. ఇందులో మళ్ళీ ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు. నా ముందున్నటువంటి లక్ష్యాలు మీకు చాలా క్లియర్గా చెప్తున్నా. నా ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే, ఒకటి ప్లాంట్ పరిరక్షించడమా, లేదా రిజైన్ చేసి ఇక మీతో కూర్చోవడమా.
కనుక ఆ విషయం మీకు భరోసా కల్పిద్దామని వచ్చాను. గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను, మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారు కూడా చెప్పాను. నాకు ప్లాంట్ పరిరక్షించడమే ప్రధానమైనటువంటి ధ్యేయం, నాకు అంతకన్నా పెద్ద కోరిక ఇంకొకటి లేదు. మీరేం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాన్ పరిరక్షించడమే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం. అయితే ఈరోజు చాలా అలారం పరిస్థితిలో ఉంది, ఏ విధంగా ఇమీడియట్ గా త్వరితగతిన ఫండ్స్ తెచ్చుకోవాలని చెప్పేసి. కనుక మేము ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
పరవాడ మండలం ముల్లాడగడ్డలో రామ్కి యాజమాన్యం ఫార్మసీ వ్యర్థ రసాయనిక జలాలను విడుదల చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని సిఐటియు జిల్లా అధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ మండిపడ్డారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ మండలంలో పరవాడ బర్నింగ్కి మధ్యలో ఉన్నటువంటి ముల్లేటి గెడ్డ అనేటువంటి ఈ చెరువు ఏదైతే ఈ గెడ్డ ఉందో ఈ గెడ్డ పూర్తిగా కాలుష్యం అయింది. వ్యర్థ రసాయనిక జలాలు రామ్కి యాజమాన్యం విడుదల చేయడం వల్ల ఈ రకమైనటువంటి కాలుష్యానికి గురైంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్కి, అలాగే రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, అలాగే జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. బర్నింగ్ గ్రామస్తులు అలాగే పరవాడ ఈ చుట్టూ ఉన్న గ్రామస్తులు అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేపడితే జిల్లా కలెక్టర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆదేశాలతో 2 రోజులు 3 రోజులు గెడ్డలో ఉన్నటువంటి వ్యర్థ రసాయనిక జలాలను తరలించారు. రామ్కి యాజమాన్యం బరి తెగించి ఈ రకంగా వ్యర్థ రసాయనిక జలాలు విడుదల చేసి ఈ చెరువుల్లో వదిలేయడం వల్ల, గెడ్డల్లో వదిలేయడం వల్ల ముల్లేడు గెడ్డ పూర్తిగా కాలుష్యమైంది. కాలుష్యమైనటువంటి గెడ్డలో ఉన్నటువంటి వ్యర్థ రసాయనిక జలాలు తరలించకపోవడం వల్ల భూగర్భ జలాలు నాశనం అవుతూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే ఈ వ్యర్థ రసాయనిక జలాలు తరలించడం కోసం వెంటనే రామ్కి యాజమాన్యం చర్యలు చేపట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టలేటటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పటికే అనేక సార్లు ఆందోళన చేస్తాం, జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేస్తున్నాం. అయినా సరే బరి తెగించినటువంటి యాజమాన్యం మరోసారి కాలుష్యాన్ని ఇంకా విడుదల చేస్తూనే ఉంది. దీనివల్ల గడ్డలో ఉన్నటువంటి వ్యర్థ రసాయనిక జలాలు తగ్గకపోగా మరింతగా పెరుగుతూ ఉన్నాయి. దీనివల్ల చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు పరవాడ, ఇటు బరినంకు, మొత్తం తానం, ఈ చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా భూగర్భ జలాలు నాశనం అవుతాయి. ప్రజల యొక్క జీవితాలకి, జీవించే పరిస్థితులకి తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకొని వ్యర్థ రసాయనిక జలాలను తరలించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
6 వారాల తర్వాత అసెంబ్లీలో హైడ్రా బిల్ వస్తుంది అన్న కమిషనర్ రంగనాథ్.
ఓకే రైట్, అందరికి కూడా మీ అందరికీ తెలుసు, ఈ హైడ్రా అనేది ఒకటి కొత్తగా కాన్స్టిట్యూట్ అయిన బాడీ ఒకటి. This is acronym for Hyderabad Disaster Response and Asset Protection Agency. So దీని గురించి already enough of this thing has come in the media and also in various other social media also. I think అనేది దాని it's constituted by an executive ఒక జియో ద్వారా వచ్చింది. This is GOMS number 99 అని చెప్పేసి 2024 July 19th రోజున this was GO was issued. But executive resolution or an executive ఆర్డర్తో వచ్చినది కూడా it's definitely that's also in ఒక లీగల్ ఏజెన్సీగానే ఉంటుంది. Today somebody has challenged in the High Court whether HYDRAA is legal or not అనేది. So it's a legal entity definitely, because lot of bodies were floated through executive resolution. Like for instance, Planning Commission 1950 March lo that was constituted through an executive resolution. Cabinet Secretariat, Law Commission, మన స్టేట్లో కూడా చాలా bodies were constituted through ఒక government order or an executive order like ACB, vigilance enforcement, what not, ఇదంతా ఉంటుంది. సో ఇది, so that is legal issues apart. Shortly there is an ordinance which is likely to come up probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to HYDRAA. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken. And తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే అసెంబ్లీ సెషన్లో within 6 weeks it has to be passed as a legislation. So that's how the general ఇది ఉంటుంది. కాబట్టి But this apart, I mean, see, we are mainly into two main issues. One is the disaster management or the disaster response, whatever you call, and the other one is the asset protection. So disaster management per se has, మనం జనరల్గా మీ అందరికీ తెలుసు, ఈ చిన్న వర్షానికి కూడా మన హైదరాబాద్లో total you get lot of flooding and roads are totally heavily waterlogged, and you have many, almost in Hyderabad city only, అంటే ఉత్తి హైదరాబాద్ కమిషనరేట్లో I know more than 141 water logging points ఉన్నాయి, serious water logging points. So ఇన్ని ఉన్నాయి. అండ్ ఇనండేటెడ్ అయ్యేటటువంటి లో లయింగ్ ఏరియాస్ కూడా ఆల్మోస్ట్ అరౌండ్ 343 ఏరియాస్ ఉన్నాయన్నమాట మొత్తం మనకి జిహెచ్ఎంసీ ఏరియాలో. So much of inundation and so much of water logging ఇవన్నీ ఉండి దీంతో lot of traffic issues and the whole city goes for a toss. ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా చూస్తూ ఇష్యూస్ అన్నీ ఉంటే దీని నుంచి government has now come out with this creation of this particular institution called HYDRAA, precisely to address the aspects of disaster management and also asset protection. Asset protection is we take care of assets like public assets, government assets, like number one is the lakes, two is nalas, and government lands, parks, and even in the layouts also we have a lot of public spaces, right, which are meant for public use, like probably some common facilities like buildings or లేకపోతే club house or whatever, some school కోసం ఇయర్ మార్క్ చేసిన ప్లేస్, రోడ్స్ ఉంటాయి, and even traffic related encroachments also. These are all within our domain actually. So ఇదంతా కూడా we, as it is, as per the GO, we are now, we do not issue any notices. So let this be very clear. HYDRAA నోటీసులు ఇచ్చింది అని చెప్పి వస్తుంటుంది, ఎక్కడ కూడా మేము నోటీస్ ఎక్కడ ఉండదు. So we are more of we assist the local authorities like municipalities, అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ వాళ్ళు కానీ లేకపోతే రెవెన్యూ వాళ్ళు కానీ ఇంకా ఇతర అందరు ఏజెన్సీస్కి మేము we assist them. Assist చేసి we do the it's more like సిటీలో మీరు చూస్తుంటారు టాస్క్ ఫోర్స్ అని ఉంటుంది. సో టాస్క్ ఫోర్స్ ఎలా అయితే పనిచేస్తారో it's almost like a task force only, right? So task force assist the local police, right, in say nabbing some say drug offenders or whatever, some rowdy elements or whatever. ఇదంతా కూడా టాస్క్ ఫోర్స్ అనేది it's striking force లాగా ఉంటుంది. Are more like మీరు ఇంకా కొంత యాంటీ నక్సల్ ఆపరేషన్స్లో you must have heard of an institution called Greyhounds. So Greyhounds కూడా this is also striking force. They do an operation and అది అయిన తర్వాత then the local authorities, they have to take care of the what not, the normal formalities and all those things, right? It's more like striking task force lot of thing where you have to actually act and it's more like you have to deliver and you have to show the it's task oriented action ఉంటుంది. So that is the clear mandate of HYDRAA, and that was the reason why CM గారు in fact he wanted this issues of ఒక చిన్న వర్షానికి వస్తే కూడా మనకు మొత్తం సిటీ అంతా అతలాకుతలం అయిపోవటము, మొత్తము ట్రాఫిక్ అంతా పోయి జనాలంతా రోడ్ల మీద మొత్తం జామ్ అయిపోవటము, ఆర్ లేకపోతే మొత్తం ఏరియాస్ అంతా సబ్మర్జ్ అయిపోవటము, ఆర్ లేకపోతే కనుక మనం చూస్తే కనుక వాటర్ అనేది పెద్ద సీరియస్ ప్రాబ్లం అవుతున్నది. సో ఇప్పుడు మనం వాటర్ అనేది మీ అందరికీ తెలుసు, మనం ఎక్కడో సరే గోదావరి నుంచో లేకపోతే కృష్ణా నుంచో తీసుకుంటాం కానీ, but imagine a situation where suppose ఒకవేళ ఆ ఇయర్ డ్రాట్ ఉందనుకోండి, ఆర్ ఇంకో ఈవెన్ మాన్సూన్ ఫెయిల్ అయిందనుకోండి, then what would be this thing, మన ground water table also it's all fast depleting ఇదంతా ఉన్నప్పుడు. సో నార్మల్గా lakes is a very దానికి మల్టీపర్పస్ ఉంటుంది. For every lake there are lot of దాని పర్పస్ ఏముంటుంది. First number one lakes are for instance Gandipet ఉంది అనుకుందాం మనం. Gandipet it's a multipurpose for which I mean that lake was done in 1920, 1908లో అప్పుడు ఫ్లడ్స్ అది వచ్చినప్పుడు 1905, 1908 ఐటంలో విశ్వేశ్వరయ్య గారిని పిలిచి చేసినప్పుడు 1920 కల్లా లేక్ ఒకటి తయారు చేసి దాని నుంచి మళ్ళీ కనెక్టింగ్ అంతా కూడా మనకి ఇంటర్ కనెక్టింగ్ చాలా లేక్స్ అన్ని తయారు చేసి, లేక్ is more like ఒక చిన్న అంటే ఒక it's depression where you hold lot of water, అంటే ఫ్లడ్ మేనేజ్మెంట్ బేసికల్గా ఫ్లడ్ మేనేజ్మెంట్ వస్తుంది. నెక్స్ట్ తర్వాత then waters what does that lake do, lot of water.
Vijayawada Kandrik Bose నగరంలో పర్యటించిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ.
అందరికీ నమస్కారాలండి. అందరికీ తెలిసిందే, బుడమేరు దగ్గర బీచ్ పట్టు 3 బీచ్లు, దానివల్ల విజయవాడ నగరంలో 32 డివిజన్లు, పక్కనున్న విలేజ్లు కొన్ని వాటర్లు మెర్జ్ అయిపోయినాయి. ఆ మెర్జ్ కూడా 10 అడుగులు, 9 అడుగులు, 8 అడుగులు ఇలా అయిపోయి ఇవాళకి యాక్చువల్గా ఇవాళ ఆల్మోస్ట్ 14 రోజులు పూర్తి అయిపోయింది. అయితే ఫస్ట్ 10 రోజుల్లో దాదాపు మెజారిటీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. ఎక్కడ మిగిలిపోయిందంటే సాయిబాబా టెంపుల్ ఉండే ఆ ఏరియాస్, జర్నలిస్ట్ కాలనీ, దాని పక్కన ఉన్న ఒక 10 వీధులు. అయితే ఒక స్పెషల్ ఆపరేషన్ చేసి యాక్చువల్గా దీని మీద ఆ యొక్క నిన్న 10 వీధుల్లో ఏదైతే వాటర్ ఉందో నిన్న సాయంకాలం పూర్తి అయిపోయింది. నిన్న మార్నింగే చెప్పా సాయంకాలం కల్లా పూర్తి చేస్తామని. ఆ విధంగా అధికారులు చేశారు, వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. అయితే జర్నలిస్ట్ కాలనీలో కూడా నీళ్లు తీసేయాలని నిర్ణయించుకున్నాం. అయితే తీయాలంటే పైనుంచి ఫ్లో అవుతుంది. ఆ ఫ్లో పోయేటట్టుగా ఒక కట్టేసి ఇంకొక కెనాల్ డ్రైన్లోకి తవ్వేటట్టుగా చేయమని ఇప్పుడే ఆదేశించారు. అది కానీ సక్సెస్ అయితే ఇవాళ నైట్కి జర్నలిస్ట్ కాలనీ కూడా పూర్తిగా నిండిపోతాయి. ఈ సాయిబాబా నగర్లో అవన్నీ కూడా పోయినాయి. అయితే ఇక్కడంతా బురద ఇళ్లలో ఇప్పుడే చూసాను నేను, ఒక్కొక్క ఇంట్లో 4 ఇంచులు, 3 ఇంచులు, 2 ఇంచులు బురద ఉంది, రోడ్లలో ఉంది. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పా, ఫైర్ వాళ్ళతో మాట్లాడాను. ఫైర్ ఇంజిన్ నుండి అన్నీ మొత్తం ఇక్కడ పంపించుకున్నా, ఎన్ని ఉంటే అన్ని పంపించి ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క ఫైర్ ఇంజిన్ పంపించి వాళ్ళ సాయంకాలం కల్లా బురద 100% తీసేసేటట్టుగా ఇళ్లలో కానీ రోడ్లలో కానీ. తర్వాత సైడ్ డ్రైన్స్లో యాక్చువల్గా కొంత సిల్ట్ ఉంది ఇచ్చాను.
ఈ ఏరియాలో వాళ్ళకి morning to evening water release చేయమన్నా, అంటే జనరల్గా మార్నింగ్ ఒక 2 hours, evening 2 hours ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. అలా కాకుండా ఈ ఏరియాలో వాళ్ళ వరకు 2-3 రోజులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కంటిన్యూస్ వాటర్ ఉండేటట్టుగా చేయమని ఆదేశించాను. నేను అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ట్యాప్లు ఊటి తిప్పేసి వదిలేద్దరు రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ 24 అవర్స్ ఇస్తున్నారు కాబట్టి. రేపు మార్నింగ్కి మొత్తం 30 విలేజ్లు కావచ్చు అని నార్మల్ స్థితికి వస్తాయి. అయితే ఇక్కడ ఎన్యూమరేషన్లో కొందరు ఏమంటున్నారంటే, సార్ ఎన్యూమరేషన్ మా ఇంటికి వచ్చారంట, మేము లేవు, తాళం వేసి వెళ్ళిపోయాం, ఎందుకంటే మా ఇంట్లో నీళ్ళుండి మీరు నిన్న నీళ్ళు తీశారు, నేను రాత్రి మేము ఇవాళ వచ్చాము, మాకు ఎన్యూమరేషన్ లేదంటే చెప్పాను అధికారులకి, కమిషనర్ గారికి ఇమీడియట్గా వాళ్ళకు కూడా ఎన్యూమరేషన్ ఇవ్వమని. ఇంకోటి కూడా అడిగారు, సన్ అండ్ మదర్ ఒకే కార్డు ఉంది వాళ్ళకి, అయితే మదర్ వేరే సన్ వేరే, వేరు వేరు ఇళ్లలో ఉండారు, వేరు వేరు డోర్ నెంబర్లు, వేరు వేరు ఎలక్ట్రిసిటీ, అటువంటి ఉన్న వాళ్ళకు కూడా ఎన్యూమరేషన్ ఏమైనా యాక్చువల్గా అధికారులకు ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు ఫీల్డ్లో తిరగటం వల్ల చిన్న చిన్న పాయింట్స్ కూడా ఏదైతే అడుగుతున్నా అవన్నీ అధికారులు చెప్తున్నా, అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఒక 3 రోడ్లని యాక్చువల్గా కొట్టేయడం జరిగింది. నిన్న పోయే రోడ్డు కావచ్చు, లేదా బైపాస్ రోడ్డు, రింగ్ రోడ్డు కావచ్చు, 100 అడుగుల రోడ్డు, ఈ 3 రోడ్లని దాదాపు 50
మెగా ఇంజనీరింగ్ పని చేస్తున్న సుంకసాల దగ్గర ప్రమాదం జరిగితే ఆ కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టండి అని డిమాండ్ చేస్తున్న BRS working president KTR.
Revanth Reddy గారు, నిజంగా పాలమూరు బిడ్డవే అయితే సమాధానం చెప్పు. మొన్ననే నల్లగొండ జిల్లా సుంకిశాల కాడ ప్రమాదం జరిగింది. హైదరాబాద్కు తాగునీరు తెచ్చే సుంకిశాల కాడ సంఘటనా స్థలంలోనే దుర్ఘటన జరిగింది, పెద్ద యాక్సిడెంట్ జరిగింది. మేము డిమాండ్ చేసినాం ప్రధాన ప్రతిపక్షంగా, ఏ ఏజెన్సీ అయితే అక్కడ పనిచేస్తున్నదో మెగా ఇంజనీరింగ్, దాన్ని బ్లాక్ లిస్ట్ చేయండి, వెంటనే ఎంక్వైరీ కాల్ఫర్ చేయండి, ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టండి, రాష్ట్రంలో ఒక్క వర్క్ కూడా ఇయ్యొద్దు. ఎట్లిస్తారు అంత పెద్ద యాక్సిడెంట్ అయినాక? మరి దాదాపు 75-80 కోట్ల రూపాయల ప్రజాధనం నష్టం జరిగింది అక్కడ. వెంటనే ఎంక్వైరీ చేసి అధికారుల మీద చర్యలు తీసుకొని వాళ్ళను బలిపశువులను చేయడం కాదు, ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేసినాం. కానీ ఇలా పొద్దున వార్త చూసినా నేను, నెల రోజుల కింద కూడా నేను చెప్పా ఈ మాట, మళ్ళా కూడా చెప్తా ఉన్నా. నెల రోజుల కిందనే వార్తలు వచ్చినాయి, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మెగా ఇంజనీరింగ్కే కట్టబెడతారు, వాళ్ళకే ఇస్తారు అని. మరి ఈరోజే పొద్దున వార్త వచ్చింది, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు 4,350 కోట్ల రూపాయల ప్రాజెక్టు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం. ఒక సంస్థ తన తప్పిదం వల్ల 75-80 కోట్ల రూపాయలు నష్టం జరిగే పని చేస్తే ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ చేయాల్సింది పోయి ఈరోజు ఆ సంస్థకు తన సొంత కాన్స్టిట్యున్సీలోని పనిని సగం అప్పచెప్పిండు. ఇంకొక సగమేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలో మంత్రి, ఆయన సంస్థ రాఘవ కన్స్ట్రక్షన్ కు సగం.
మరి ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు, ఇదే మెగా ఇంజనీరింగ్ గురించి, వీళ్ళ గురించి, కాంట్రాక్టర్ల గురించి చెప్పిన మాటలు, మరి అవన్నీ కూడా కల్లిబొల్లి మాటలన్న మాట ఇప్పటికన్నా ప్రజలకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఇన్ని రోజులు నోటికొచ్చినట్టు ఆంధ్ర కాంట్రాక్టర్లని, ఆంధ్ర వాళ్ళకి వర్కులు ఇస్తున్నాడు కేసీఆర్ అని ఇన్ని రోజులు చిల్లర మాటలు ఏదైతే మాట్లాడినావో రేవంత్ రెడ్డి, చెంపలేసుకొని క్షమాపణ చెప్పాల ప్రజలకి. నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనే ప్రాజెక్టు ఇవాళ ఏ సంస్థనైతే ఇన్ని రోజులు ఈస్ట్ ఇండియా కంపెనీ అని తిట్టినవో ఆ సంస్థకే కట్టబెట్టినవంటే నీ రంగేందో, నీ నైజమేందో, నీ నిజాయితీ ఏందో దీంతోనే బయటపడ్డదనే మాట నేను విజ్ఞప్తి చేస్తా
Telangana DGP Jitender, Hyderabad CP CV Anand కలిసి బాల్పూర్ జనపద మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వినాయకం నవేతరారిభీకరం నవోదితాకభాస్కరం నమస్తురారిభీకరం నగాభిధానసుందరం గణేయకీం. ఓం రాజాదిరాజాయ ప్రసేన సాగినే నమో వయం వై శ్రవణాయ కృతమాత్రభూతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసాంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత.
ఏ గణేష్ అన్న చెప్పనా మేయర్ గారు
ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్టుకుంటే అది కాంగ్రెస్ పార్టీపై నింద మోపడం ఇది న్యాయమా అన్న మంత్రి శ్రీధర్ బాబు.
పెట్టుకుంటే ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే నిన్న హైదరాబాద్లో అది కాంగ్రెస్ పార్టీపై అంటుర్రా, న్యాయమా ఇది? బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం పొంది ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డగోలు మాట్లాడుతూ ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
శ్రీ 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 వరహాలక్ష్మీ నరసింహస్వామి వారి ఏకాదశి సందర్భంగా తిరువిధి నిర్వహిస్తున్న అర్చకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.